హాయ్ ఫ్రెండ్స్, ఇంకా సండే బ్లాగ్ అయితే వచ్చేసింది. ఇంకా సండే రోజు అయితే షార్ట్ ఉంటుంది వీడియో, తర్వాత ఇంకా సింపుల్గా అయితే ఉంటుంది ఈ సండే బ్లాగ్ అయితే. మీరైతే ఎండింగ్ వరకు చూసి స్కిప్ చేయకుండా ఎలా ఉందో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా చూస్తారు కదా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇంకా బ్రెడ్ ఎగ్స్ అయితే తెచ్చేసారు మా ఆయన ఇంకా మార్కెట్ నుంచి. ఇంకా ఇది వచ్చేసి మటను, ఇంకా లెమన్స్ అయితే తెచ్చేసారు. ఇంకా లెమన్స్ అంటే ఇంకా నార్మల్గా ఇంకా సమ్మర్ కాబట్టి ఇంకా లెమన్ అయితే చాలా యూస్ అవుతాయి కదా. ఇంకా ఇది వచ్చేసి గోంగూర ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను గోంగూర మటన్ కర్రీ అయితే చేసేస్తాను. ఈ సండే స్పెషల్ మటన్ గోంగూర రెసిపీ అయితే అద్దిరిపోద్ది ఫ్రెండ్స్ అసలు. ఇంకా చూసారు కదా, ఇంకా మటన్ కోసం అయితే ముందైతే మటన్ అయితే కట్ చేసేస్తాను. ఇంకా పొట్లం చూసారా మటన్ది ఎంత బాగా కట్టారో అసలు. ఇంకా ఇప్పుడైతే ఈ పొట్లం తీసేసి ఇంకా నేనైతే మటన్ కట్ చేసేసి నీట్గా క్లీన్ చేసేసి ఇంకా మటన్ గోంగూర అయితే వండేస్తాను, చాలా బాగుంటుంది. ఇంకా చూసారు కదా, పీసెస్ అయితే చిన్నగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే మటన్ కదా కొంచెం ఉడకడం టైం పడుతుంది కాబట్టి మటన్ అనేది కొంచెం చిన్న పీసులే కట్ చేసుకోవాలి. నీట్గా కట్ చేసేసుకొని కడిగేటప్పుడు చెప్పాను కదా ఫ్రెండ్స్, లెమన్ సాల్ట్ వేసేసి నీట్ క్లీన్ చేస్తే స్మెల్ అనేది రాదు. ఇంకా మటన్ అయితే ఇంకా తాలింపు అయితే పెట్టేస్తాను. మటన్ గోంగూర అయితే కర్రీ వండేస్తాను ఫస్ట్. ఏంటబ్బా బ్రేక్ఫాస్ట్ చేయలేదా అని అనుకుంటున్నారా? చేస్తాను, వెయిట్ చేయండి. అలానే ఇంకా చూస్తారు కదా, మటన్ నీట్గా క్లీన్ చేసేసి ఆనియన్స్ కూడా నీట్గా కట్ చేసేసి ఇంకా ఆనియన్స్ వేసేసి ఇంకొక పక్క అయితే మటన్ గోంగూర తాలింపు పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే బ్రెడ్ ఆమ్లెట్ అయితే ఇంకా చేసేస్తాను ఫ్రెండ్స్. ఆకలి కూడా వేసేస్తుంది. ఇంకా మటన్ లేట్గా ఉడుకుతుంది కదా, ఇంకా అందుకని ముందే ఇంకా గోంగూర అయితే పెట్టేశాను. ఇంకా అంతకు మించి మా ఆయన అయితే ఈరోజు ఆఫీస్కి వెళ్తున్నారు ఫ్రెండ్స్, వర్క్ ఉందంట, వాళ్ళ సార్ ఫోన్ చేశారు. ఇంకా అందుకని ఇంకా ఫస్ట్ అయితే గోంగూర మటన్ వండేయాల్సి వచ్చింది. అందుకని ఇంకా నాకు అందుకే కొంచెం ఫీల్ అనిపిస్తుంది, ఎందుకంటే సండే రోజు ఇంకా మా ఆయన ఆఫీస్కి వెళ్తుంటే ఎలానో అనిపించేసింది. ఇంకా ఏం చేస్తాం, పని ఉంటే తప్పదు కదా. ఇంకా అందుకనేసి ఇంకా ఆయన అయితే ఆఫీస్కి వెళ్తానని చెప్పేసి ఇంకా ముందే మటన్ పెట్టేసి ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేసేస్తున్నాను. ఇంకా ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఇంకా మటన్ ఉడకాలి కదా, ఇంకా అందుకని ముందు మటన్ పెట్టేసాను. ఇంకా రైస్ అయితే బ్రెడ్ ఆమ్లెట్ అయిన తర్వాత అయితే రైస్ పెట్టేస్తాను. ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ చేయడానికైతే ఇంకా బ్రెడ్స్ అయితే ఇంకా ఇలా ఆయిల్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ కాకుండా బటర్ అయినా ఇంకా నెయ్యిలోనైనా చాలా బాగుంటుంది బ్రెడ్. ఇలా ఫ్రై చేసుకుంటే లైట్గా కాల్చుకోవాలి ఫ్రెండ్స్, ఇంకెక్కువ కాల్చిన టేస్ట్ అనేది ఉండదు బ్రెడ్. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే బ్రెడ్ ఆమ్లెట్ ఇంకా చేయి కూడా కాలింది అసలు.
ఇంకేం చేస్తాం, ఇంకా తీసేస్తున్నాను. ఎందుకంటే మైండ్ అప్సెట్ అయిపోయింది. ఇంకా మా ఆయన ఆఫీస్కి వెళ్తానని చెప్పారు, ఇంకా నాకు కూడా తెలీదు. ఇంకా మార్నింగ్ లేసి ఆఫీస్కి వెళ్తాను అనేసరికి కొంచెం మైండ్ అనేది అప్సెట్ అయింది. ఎందుకంటే సండే రోజు కూడా ఆఫీస్కి వెళ్తున్నారని. ఇంకేం చేస్తాం, పని ఉంటే తప్పదు కదా. ఇంకా అందుకని నేనైతే ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ అయితే ఇంకా ఒక్కొక్కరికి అయితే రెండేసి అయితే చేసేసాను. ఇంకా బ్రెడ్ అక్కడ కాలుతుంటే ఇంకా ఎగ్స్ అయితే కొట్టేసుకొని మంచిగా బీట్ చేసుకొని కారం ఉప్పు పసుపు అన్నీ వేసేసి ఇంకా ఆమ్లెట్ కోసం అయితే ఇంకా వేసేసి ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ చేసేస్తాను. ఇంకా మటన్ కూడా నేను ఎప్పుడు కుక్కర్లో వండానని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇంకా అందుకనే తెప్పెలలో వండుతాను, లేట్ అవుతుంది కాబట్టి ముందే మటన్ తాలింపు పెట్టేసి పెట్టేశాను. ఇంకా చూసారు కదా, ఇంకా ఆనియన్స్ కూడా కట్ చేశాను. ఇంకా ఆమ్లెట్ అయితే వేసేస్తున్నాను. బ్రెడ్ ఆమ్లెట్ చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా రెసిపీ చూసారు కదా, చూసి మీరు కూడా ట్రై చేసేయండి. ఇంకా మటన్ అయితే చక్కగా ఉడికిపోతుంది. గోంగూర మటను స్మెల్ అయితే ఆహా అనిపిస్తుంది, ఇంకా నోరు ఊరిపోతుంది. కాకపోతే అది లంచ్ కాబట్టి ఇంకా అది పక్కన పెట్టేద్దాం, దాన్ని టాపిక్ అయితే ఇంకా పక్కన పెట్టేసి ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది చూసారా. ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ కూడా చాలా బాగుంటుంది, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ స్నాక్స్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఆమ్లెట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మటన్ అయితే ఉడుకుతుంది. ఇంకా నేనైతే గ్యాస్ ఆఫ్ చేసేసి ఇంకా రైస్ అయితే పెట్టేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఆయనకు బాక్స్ కట్టాలి కాబట్టి. ఇంక ఇవైతే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసి ఇంకా అక్కడ మటన్ ఉడుకుతుంది, ఇంకా రైస్ అయితే పెట్టేస్తాను. ఇంకా రైస్ పెట్టేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడమేను ఫ్రెండ్స్. ఇంకా ఎందుకంటే ఆయన ఆఫీస్కి వెళ్తారు కాబట్టి ఇంకా ఫస్ట్ అయితే రైస్ అయితే కడిగేసి పొయ్యి మీద పెట్టేస్తే ఇంకా రైస్ ఉడుకుతుంటుంది, మటన్ అవుతుంటుంది. ఇంకా ఆలోపు అయితే టిఫిన్ అయితే తినొచ్చు కదా. ఇంకా అందుకనేసి ఇంకా నేనైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా రైస్ అయితే పెట్టేసి ఇంకా మటన్ అయితే ఉడుకుతుంది. ఇంకా నేనైతే బ్రెడ్ ఆమ్లెట్ అయితే తినేస్తున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, అసలు చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే బ్రెడ్ ఆమ్లెట్ చక్కగా తినేస్తున్నాను. మా పిల్లలు ఫస్టే తినేశారు, ఎందుకంటే అది అయిన వెంటనే నేను రైస్ పెట్టేలోపు వాళ్ళైతే తినేసి ఆడుకుంటున్నారు. ఇంకా నేనైతే తినేసి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. మటన్ కూడా అయిపోయింది. ఇంకా మా ఆయనకైతే బాక్స్ అయితే కట్టేస్తున్నాను ఫ్రెండ్స్, ఆయనకి టైం అవుతుంది అనేసరికి ఇంకా టిఫిన్ కూడా ఈరోజు గాబరగాబరగా తినేసాను. తినేసి ఇంక వచ్చేసి కిచెన్లోకి ఇంకా బాక్స్ అయితే కట్టేశాను. ఇంకా మటన్ గోంగూర కూడా కట్టేస్తున్నాను. స్మెల్ అయితే అదిరిపోయింది అసలు, కలుపుతుంటే ఆ మటన్ ఫ్లేవర్ అయితే గోంగూర ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుంది. ఇంకా బాక్స్ అయితే కట్టేసాను. ఇంకా మా బాబు డ్రాయింగ్ వేసుకుంటున్నాడు. ఇంకా వాళ్ళకైతే బాయ్ చెప్పేసి నాకు బాయ్ చెప్పేసి ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళారు. సరే ఇంకా ఆఫీస్కి అయితే వెళ్తున్నారు తను. ఇంకా ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇంకా నేనైతే కిచెన్లోకి వచ్చేసాను. ఇంకా చూసారా గిన్నెలు ఎన్ని ఉన్నాయో అసలు.
ఇంకా ఈ గిన్నెలన్నీ తోమేసి గ్యాస్ అంతా క్లీన్ చేసేయాలి. ఇంకా చూసారా గిన్నెలు అయితే నీట్గా తోమేశాను. ఇంకా గిన్నెలు కూడా ఈరోజు తక్కువే ఉన్నాయి ఫ్రెండ్స్, ఎక్కువ గిన్నెలు అయితే లేవు. ఎందుకంటే జస్ట్ ఈరోజు మార్నింగ్ బ్రెడ్ ఆమ్లెట్ కాబట్టి గిన్నెలు అయితే తక్కువ పడ్డాయి, లేకపోతే రెండే ట్రిప్పులు అయితే ఉంటాయి కదా అసలు సండే రోజు. ఇంకా అలాంటిది ఈరోజు అయితే మార్నింగ్ అయితే ఒక్క ట్రిప్ అయితే తోమడం అయింది. ఇంకా గిన్నె గ్యాస్ కూడా నీట్గా క్లీన్ చేసాను, షింక్ కూడా నీట్గా క్లీన్ అయిపోయింది. ఈరోజు అయితే గిన్నెలు తక్కువ పడడం నాకే షాక్ అనిపించేసింది అసలు. ఇంకా కిచెన్ నుంచి అయితే బయటకు అయితే వచ్చేస్తున్నాను, ఎందుకంటే పని అంతా ఈరోజు అయితే తొందరగా కంప్లీట్ అయిపోయింది. అసలు పని కూడా చాలా తొందరగా కంప్లీట్ అయింది. ఇంకా బయట వెదర్ కూడా చాలా కూల్గా ఉంది, ఎందుకంటే వర్షం పడుతుందేమో తెలియదు, ఇంకా అందుకని ఇంకా చాలా కూల్గా ఉంది. ఇంకా అది కూల్ అంటే ఎండ అనేది లేదు ఫ్రెండ్స్. ఇంకా లైట్ ఆఫ్ చేసి ఇంకా కిచెన్లో నుంచి బయటకు వచ్చేసి కొద్దిసేపు కూర్చున్నాను. ఎందుకంటే హస్బెండ్ వెళ్ళిన వెంటనే స్నానం కానీ లేకపోతే ఇల్లు తుడవడం కానీ ఇల్లు కడగడం ఏం చేయకూడదు కదా. ఇంకా ఆయన వెళ్ళి చాలాసేపు అయినా నేను ఎందుకు కూర్చోవాలనిపించింది, ఇంకా అందుకనేసి గిన్నెలు తోమేసి అలా ఒక 5 మినిట్స్ అయితే అలా కూర్చున్నాను. ఇంకా స్నానంకి అయితే వెళ్తాను. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, స్నానం చేసి వచ్చేసిన తర్వాత ఇంకా పూజ అయితే చేసేసాను. ఇంకా సండే రోజు అయితే పూజ ఇలా చేశాను. ఇంకా పువ్వులు అయితే చూసారు ఒక్కొక్కటే ఎందుకు పెట్టానంటే అసలు పువ్వులు ఎంత కరువో తెలుసా, 20 రూపీస్ కూడా పువ్వులు లెక్క పెట్టి మరి కొన్ని కొన్ని ఇస్తారు ఫ్రెండ్స్. ఇంకా అందుకని రోజుకైతే ఇంకా రోజు మార్చాలి కాబట్టి ఒక్కొక్క పువ్వు అయితే రోజు పెడుతుంటాను ఫొటోస్కి. ఇంకా పూజ అయిపోయింది, ఇంకా అలా కూర్చున్నాను ఫ్రెండ్స్. ఇంకా కూర్చొని ఇంకా పిల్లలు ఆడుకుంటుంటే అలా చూసుకొని కూర్చొని ఇంకా వాళ్ళతో కూడా కాసేపు ఆడుకుందాం అనేసి ఇంకా అలా కూర్చున్నాను. పిల్లలు ఆడుకుంటున్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా అలా ఆడుకునేసరికి ఇంకా టైం కూడా తెలియలేదు. ఇంకా లంచ్ టైం అయిపోయింది. ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. ఎప్పుడెప్పుడా నాకు కూడా ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే మటన్ గోంగూర చేశాను కదా, ఎప్పుడెప్పుడు తినేదమా అని అయితే అనిపించింది. ఇంకా లంచ్ టైం కూడా అయిపోయింది. ఇంకా సింపుల్గా సండే స్పెషల్ అయితే మటన్ గోంగూర అయితే వేసేసుకొని మంచిగా తినేస్తున్నా. ఈ మటన్ గోంగూర రెసిపీ ఇంకా ఫుల్ వీడియో అయితే కర్రీ రెసిపీ పెడతాను, మీరు కూడా చూసేయండి. నెక్స్ట్ వీడియోలో వస్తుంది మటన్ గోంగూర నా స్టైల్లో సింపుల్గా ఈజీగా ఎలా చేస్తారు అనేది నా వీడియోలో అయితే ఉంటుంది. మీరైతే స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. మంచిగా చేశాను అయితే మటన్ గోంగూర. ఇంకా చూసారు కదా తినేసాను. ఇంకా కిచెన్లోకి వచ్చేసరికి అయితే గిన్నెలు అయితే అస్సలు లేవు, రెండే రెండు గిన్నెలు. ఎందుకంటే మా బాబుకి ఒక ప్లేటు, నాకు ఒక ప్లేటు, ఇంకా మా పాపకైతే నేను తినిపించేసాను. ఎందుకంటే మటన్ కదా సరిగ్గా తిందు, ఇంకా అందుకని నేనే తినిపించేసాను మా పాపకి. ఈరోజు అయితే షాక్ అసలు నిజంగా, మార్నింగ్ కొన్ని గిన్నెలు, ఇంక ఇప్పుడైతే రెండే రెండు అంటే నాకే షాక్ ఉంది. ఎప్పుడు ఇన్ని గిన్నెలు తోముతుంటాను కదా సండే రోజు అయితే. ఇంకా అలాంటిది గిన్నెలు అయితే తక్కువ, ఎందుకంటే ఈరోజు వంట కూడా అంతగా ఏం లేదు, ఓన్లీ సింపుల్గా మటన్ గోంగూర చేశాను, ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ సింపుల్గా చేసేసాను కాబట్టి గిన్నెలు కూడా సింపుల్గా కొన్నే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా 2 ప్లేట్లైనా తోమేస్తాను, ఎందుకంటే నాకు షింకులు అనేది గిన్నెలు అనేది ఉండకూడదు, షింక్ అనేది నీట్గా ఎప్పుడు ఉండాలి ఫ్రెండ్స్. ఒక్క గిన్నె అయినా నేను షింక్లో అలా నిల్వ చేసి అయితే తర్వాత అయితే తోమను, ఎప్పటికప్పటికైతే తోమేస్తూ ఉంటాను.
ఇంకా గిన్నెలు తోమేసానా, ఇంకా లైట్ అయితే ఆఫ్ చేశాను. ఇంకా నైట్ వరకు అయితే ఏం పని లేదు కిచెన్లో. ఇంకా చూసారా మా పిల్లలు ఇల్లంతా బొమ్మలు ఎలా వేసి ఇంకా ఆడుకుంటున్నారో. సరేలే ఆడుకునేసరికి ఇంకా ఎందుకో మటన్ కదా కొంచెం వేడిగా అనిపించేసింది, అందుకని ఇంకా మజ్జిగ అయితే కలిపేశాను. ఎందుకంటే సాటర్డే రోజు కూడా ఇంకా గోంగూర పప్పు అయితే చేశాను. ఇంకా గోంగూర తర్వాత ఈరోజు కూడా గోంగూర అయిపోవడం వల్ల కొంచెం వేడిగా అనిపించింది. ఇంకా అందుకని కూల్గా అవ్వడానికి ఇంకా మంచిగా అయితే మజ్జిగ కలిపేశాను. ఇంకా నేను మా పిల్లలు అయితే చక్కగా తాగేసాము. ఇంకా వేడిగా అనిపించినప్పుడు ఇలా మజ్జిగ కూల్ కూల్గా తాగితే కడుపులో ఎంత చల్లగా ఉంటుందో అసలు కదా. ఇంకా అందుకని మంచిగా మజ్జిగ కలిపేసుకొని తాగేస్తుంటే మా చైతు పప్పు చూసారా ఎలా యాక్టింగ్ చేస్తుందో. ఇంకా చక్కగా మజ్జిగ తాగేసాం. ఇప్పుడైతే హాయిగా అనిపించేసింది ఫ్రెండ్స్. ఇంకా మజ్జిగ తాగిన తర్వాత ఇంకా నేనైతే అలా కింద చేరబడ్డాను, ఎందుకంటే కింద చల్లగా ఉంది. ఇంకా మా చేతి పాప అయితే బజ్జుడిపోయింది, మా బాబా ఆడుకుంటున్నాడు. నేనైతే ఇంకా వీడియోస్ అయితే ఎడిటింగ్ చేసుకోవచ్చు కదా, ఇంకా మా పాప బజ్జున్నప్పుడే ఎడిటింగ్ చేసుకోవాలి, లేకపోతే అస్సలు చేయనివ్వదు, అల్లరి చేస్తుంటుంది. ఇంకా అందుకని చక్కగా బజ్జున్నప్పుడే నేనైతే వీడియో ఎడిటింగ్ చేసే లోపే ఇంకా మా చేతి పాప అయితే బజ్జోళ్ళు వేసిపోయింది ఫ్రెండ్స్. ఒక 1 అవర్ ఏమో హాయిగా పడుకుంది. ఇంకా నేను వీడియో ఎడిటింగ్ అవుతూనే ఉంది, ఇంకా మా పాప లేసిపోయింది. ఇంకే ఎడిటింగ్ అయితే తర్వాత అయితే చేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే బజ్జులు లేసిపోయింది. ఇంకా తినడానికి ఏమైనా స్నాక్స్ ఇవ్వు అని అడిగేసరికి ఇంకా అలా ఫ్రిడ్జ్లో దగ్గరికి వెళ్ళానా, ఫ్రిడ్జ్లో నుంచి అయితే ఒక గిన్నె అయితే తీసాను. ఇందులో అయితే జున్ను ఉంది. అదే ఫ్రెండ్స్ సాటర్డే ఈవినింగ్ అయితే జున్ను చేశాను. ఇంకా ఆ రోజు సగం అయిపోయింది. ఇంకా ఇప్పుడు స్నాక్స్ ఏమైనా ఇవ్వు అంటే ఇంకా అలా పిల్లలకి జున్ను అయితే ఇచ్చేసి నేను కూడా అలా చల్లడిది జున్ను తింటే హాయిగా అనిపించేసింది. ఇంకా అలా జున్ను తినేసి కాసేపు అయితే ఇంకా అలా టీవీ చూస్తున్నారు వాళ్ళు. ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదా, ఎప్పుడు ఈవినింగ్ అయితే ఎప్పుడు ఇల్లు తుడిచేదమా అని అయితే ఉంటుంది నాకు. ఇంకా అందుకని ఈవినింగ్ అయ్యేసరికి వాళ్ళైతే మంచిగా ఇంకా జున్ను తినేసి చక్కగా టీవీ చూసుకుంటున్నారు. జైలర్ మూవీ ఏమంటే జైలర్ మూవీ వేసాను. ఇంకా నేనైతే ఇల్లు తుడిచేస్తున్నాను, ఎందుకంటే వాళ్ళు సైలెంట్గా ఉంటేనే ఇల్లు తొడగాలి, లేకపోతే అటు ఇటు తిరిగి బొమ్మలన్నీ కింద వేస్తారు కదా. ఇంకా అందుకని వాళ్ళకి టీవీ వేసేసి సైలెంట్ కూర్చోమన్నాను. ఇంకా వాళ్ళైతే నేను ఇల్లు తుడిచేనంత వరకు అయితే టీవీ చూశారు. ఇంకా తర్వాత చూసారా వాళ్ళు టీవీ చూడకుండా ఆడుకుంటున్నారు అక్కడ టీవీ దగ్గర బొమ్మలు పెట్టుకొని. మా బాబు అప్పటి నుంచి జైలర్ మూవీ అయ్యో అన్నాడు. అస్సలు ఇప్పుడు చూడకుండా వాళ్ళిద్దరు చూసారా బొమ్మలతో ఆడుకుంటున్నారు. ఇంకా నేను చూసుకోవాల్సి వస్తుంది మూవీ. అయినా కానీ ఇంకా మూవీ చూసి అలా ఉన్నానా, మా ఆయన అయితే వచ్చేసారు ఫ్రెండ్స్. ఈవినింగ్ అయ్యేసరికి మా ఆయన వచ్చేసారు. ఇంకా వంట అయితే ఈవినింగ్ ఇంకా నైట్కి అయితే వంట ఏం చేస్తున్నానంటే స్పెషల్గా సింపుల్గా ఈజీగా ఉండే ఐటెం అయితే చేస్తున్నాను. అదే ఫ్రెండ్స్ ఇంకా ఆమ్లెట్ కర్రీ అయితే చేస్తున్నాను. అదేంటి కొత్తగా ఉందా ఆమ్లెట్ కర్రీ అనేసి మీరైతే చూసండి. నా ఛానల్లో omelette curry, egg omelette curry అని ఉంటుంది. చాలా ఈజీ. అంటే ఎగ్గు కర్రీ తినని వాళ్ళకు కూడా ఇలా చేసుకొని తింటే చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా బాగుంటుంది, చాలా సింపుల్ ఈజీ అండ్ చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇంకా నా ఛానల్లో అయితే ఎగ్ ఆమ్లెట్ కర్రీ అని ఉంటుంది, ముందు వీడియోలో ఉంటుంది, అయితే చూసేయండి. చాలా సింపుల్ బాగుంటుంది. ఇప్పుడు ఎందుకు ఇది చేస్తున్నానా అని అంటే ఇంకా మటన్ అయితే ఈరోజు చాలా టేస్ట్గా ఉండేసరికి మటన్ కొంచెమే ఉంది, ఇంకా సరిపోదు కదా, ఇంకా అందుకని ఒక 2 ఎగ్స్తో అయితే ఇంకా ఎగ్ ఆమ్లెట్ కర్రీ అయితే చేశాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్లోకి వెళ్ళేసి ఎగ్ ఆమ్లెట్ కర్రీ అని చూసేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా మటన్ కొంచెమే ఉండడం వల్ల, ఎందుకంటే ఈరోజు మటన్ చాలా బాగుంది రెసిపీ అయితే, గోంగూర మటన్, ఇంకా అందుకని 2 ఎగ్స్ ఉంటే ఇంకా అలా చేసేసాను. ఇంకా వాళ్ళకైతే మా పిల్లలకి మా ఆయనకైతే మటన్ సరిపోద్ది, ఇంకా నేను కొంచెం మటన్ వేసుకొని ఇంకా అలా ఈ ఎగ్తో తినేద్దామని అయితే ఇంకా నేనైతే వచ్చేసాను. చూసారా ఎగ్ ఆమ్లెట్ కర్రీ ఇంకా మటన్ అయితే వేసుకొని నైట్ డిన్నర్ అయితే ఇలా కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, చూస్తుంటే కలర్ఫుల్గా ఉంది కదా ఆమ్లెట్, అసలు చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎగ్ కర్రీ తినని వాళ్ళు కూడా ఇష్టంగా ఇలా ఎగ్ ఆమ్లెట్ వేసుకొని మరీ కర్రీ చేసుకొని మరీ తింటారు, అంత అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా సింపుల్. ఇంకా తినేసి కిచెన్లోకి వచ్చేసరికి ఈ నైట్ కూడా గిన్నెలు మాత్రం చాలా తక్కువ ఉన్నాయి, ఇంకా తోమేశాను. గిన్నెలు తోమేసి అలా గ్యాస్ అయితే తుడిచేసి ఇంకా షింక్ అయితే నీట్గా అయిపోయింది. మొత్తానికైతే ఈ సండే బ్లాగ్ స్మాల్ బ్లాగ్ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేసండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ సండే బ్లాగ్ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.